సామెతల గ్రంథము పదహైదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము.
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. భక్తిహీనులు అర్పించు బలులు.
అర్పించు బలులు ఆయనకు హేయములంట.
కొంతమంది దేవుడి దగ్గరికి ఈ తీసుకొస్తాం, అవి తీసుకొస్తాం, మనకు తెలుసు కదా బలులు అనేక రకాలుగా బలులు ఉన్నాయి. అంటే పాత నిబంధన గ్రంథంలో బలులు ఉన్నాయి, కొత్త నిబంధనలోకి వచ్చేసరికి బలులు లేవు. మొదటిగా పాత నిబంధనలో బలులు ఎలా ఉన్నాయంటే, మనము కూడా ఇప్పుడు కొన్ని కొన్ని చోట్లకు వెళ్ళి బలులు ఇస్తూ ఉంటాం కదా. దేవుని నమ్మక ముందు మనం బలులు ఇలే గుడి దగ్గరికి తీసుకొని వెళ్ళి మేకలు, పొట్టేళ్లను, కోళ్ళు ఇలాగ మనం తీసుకొని వెళ్ళి బలులు ఇస్తూ ఉంటాం.
ఇచ్చారు. గొర్రెలు, కోళ్ళు
ఇలాగ అప్పుడు పాత పాత నిబంధనలో బలులు ఇచ్చేవారు దేవునికి. యథార్థం లేదు వీళ్ళు. వీళ్ళు ఎలాంటి వారంటే భక్తిహీనులు, భక్తి ఉండదు. కానీ దేవుడి దగ్గరికి ఏం తీసుకొస్తారు?
బలులు తీసుకొస్తారు.
బలులు తీసుకొని వస్తారు. ఆ బలులు దేవునికి ఇష్టమైనటియా?
కాదు,
కాదు. వాళ్ళు భక్తిహీనతలోనే ఉండి దేవుడి దగ్గరికి బలులు తీసుకొని వస్తే ఆ యెహోవాకు హేయము. యథార్థవంతులు ప్రార్థన ఆయనకు ఆనందకరమంట. దేవుని ఎదుట యథార్థంగా ఉండి ఏది చేసినా యథార్థంగా, దాంట్లో ఏ లోపం ఉండదు. ఇంకా యథార్థతలో యథార్థతలో లోపం ఉంటుందా?
ఉండదు.
ఉండదు. అది ఏదైనా కావచ్చు, అది యథార్థంగా అన్నప్పుడు దాంట్లో ఏ లోపం ఉండదు, ఏ తక్కువ ఉండదు, దాంట్లో ఏ దోషము కూడా ఉండదు. యథార్థమైన దాంట్లో అది నిష్కలంకముగా ఉంటుంది. యథా యథార్థమైన ప్రార్థన ఎప్పుడైతే నువ్వు దేవుని ఎదుట చేస్తావో ఆ ప్రార్థన దేవుడు ఆనందపరచబడతాడంట. నీ ప్రార్థన వలన, నీకున్న యథార్థత వలన. దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు మనము కూడా యథార్థంగా ప్రార్థన చేస్తేనంట అది ఆయనకు ఆనందకరంగా ఉంటుందట. అదే అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించెను. ఎవరికి దూరస్తుడు? భక్తిహీనులకు.
ఆయన దూరం
నీతిమంతుల ప్రార్థన అది నువ్వు ఒక పది నిమిషాల ఐదు నిమిషాల నీతిగా యథార్థంగా సత్యంగా నువ్వు నిలవబడి నువ్వు చేసే పని బాగుండి దేవుని ఎదుట యథార్థంగా నువ్వు ప్రార్థన చేస్తే, నీతిమంతుడిగా నీతిమంతురాలుగా నువ్వు నిలవబడి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీ ప్రార్థన అంగీకరించి నీ ప్రార్థనను బట్టి ఆయన ఆనందపడతాడు.
ఆయన అంగీకరిస్తాడు. ఆమె చిన్నపిల్లల బాల.
ఈ లోకంలో వాటి వైపు చూసి మనం భక్తిహీనులుగా ఉన్నామంటే మనకు దేవుడు దూరస్తుడు. దేవుడికి మనకు దూరంగా ఉన్నాడు, అసహించుకుంటున్నాడు. దేవుడు అసహించుకునేటట్లు మనం ఎక్కడ ఉండకూడదు. దేవుడు నిన్ను నన్ను చూసినప్పుడు నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా అని పిలిచేటట్లు మనం ఉండాలి. భక్తిహీనులుగా ఎవరము ఉండకూడదు. భక్తి కలిగి మనం జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది.